గాయ్స్, ఇక ఈరోజు అయితే మన రాజయ్య తాత నాకు రుమాలు కడతా అన్నాడు. కట్టు, రుమాలు కట్టు, మంచిగా నాకు కట్టు.
ఇట్రా.
మంచిగా సెట్ చేయి, మంచిగా కట్టాలి.
బొమ్మడి ఉంది ఇగో. ఇగో ఇగో.
ఎట్లుంది?
బొమ్మడి ఉంది పో.
గాయ్స్, మన రాజయ్య తాత నాకు రుమాలు కట్టిండు.
అవును, ఇక వచ్చే.
అదో ఇది ఎవరు కట్టుకుంటారు రుమాలు ఎక్కువ?
ఎక్కువ గొల్లోళ్ళు.
గొల్లోలా?
గొల్లోళ్ళు. గొల్లోళ్ళు కట్టరు. ఏమైనా గొల్లోడే, బీరులోళ్ళే, డోలు కొట్టేలే కడతారు.
నీకు ఎవరు నేర్పిర్రు ఇది? ఎవరు నేర్పిరు?
ఇక చిన్నప్పుడు మా తాత.
మీ తాత నేర్పిండా ఇట్లా కట్టుకున్నాడు? మీ తాత కట్టుడు నేర్పిండా?
చిన్నప్పుడు ఇట్లా. ఇట్లా కడతారు. ముద్ద కడితే గాలి బోలు పెట్టకుండా, పురుగు పుచ్చిపోకుండా పెడతారన్నమాట. అట్లా దోమలు ఈగలు పోవు చెవులకు.
అంతేనా?
ఏమో చెవిటోడు అవుతారు.
ఇట్లా కట్టుకుంటే మంచిదా?
మంచిదే.
చూసిరా గాయ్స్, ఇగో ఈ రుమాలు కట్టుడు అంటే మన రాజయ్య తాతకు వాళ్ళ తాత నేర్పిండంట. ఇవాళ నాకు కట్టిన రుమాలు. ఇట్లా ఎప్పుడు కట్టుకోవాలా?
కట్టుకో. గంట ఇటువంటి రుమాలు కొను. ఉంటుంది ఆడ. రాయి నడిచే కొనుక్కుతాను. పెద్ద ఉంటాను, చిన్న ఉంటాను కాదు. కొనుక్కో. వస్తుంటే ఇట్లా కట్టుకో. బిర్రు కొట్టి నేర్చుకో మంచిగా.
నువ్వు ఈ రుమాలు కట్టింది బయటికి వెళ్ళవా?
బోనైతే అడగా.
ఇగో ఈయన మన గౌడు.
గౌడు గుడు మొగలే ఆ కాడు. వేరే.
ఇటు కూర్చోదా, ఇటు కూర్చో.
ఇటురా.
గాయ్స్, ఇగో మన గౌడు.
గౌడు.
తాళ్ళు ఎక్కుతాడు, మా ఊర్లో ఉంటాడు.
ఆ ఊరు అత్తగారే.
ఇగో రోజు వచ్చి ఇగో తాళ్ళు ఎక్కుతాడు, తాటి చెట్లు ఎక్కుతాడు. ఇప్పుడు మన కళ్ళు వస్తుంది కదా, గౌడ్స్ అనమాట, గౌడ్సే.
అది. అను.
ఎన్నేళ్ళ నుంచి ఎక్కుతున్నావు ఈ తాళ్ళు?
నేను 25 ఏళ్ళు అవుతుంది.
25 ఏళ్ళు. 25 ఏళ్ళ నుంచి తాళ్ళు ఎక్కుతుండు. ఇట్లా ఎక్కనీకి ఎందుకు కారణం ఏంది?
మన కుల వృత్తి ఆడ.
కుల వృత్తి.
కళ్ళు గీస్తాడు, కళ్ళు అమ్ముతాడు, అందులో పౌడర్ వేస్తాడు.
నీ అక్కడ నీ కథలు.
అన్న చేస్తాడు.
కాంపౌండ్ నుంచి అవుతుంది.
చక్కెర. చక్కెర వేసి లోడ పెడతాడు. రొట్టె కడగాలి, పీసు పెట్టి చిన్న పర్సన్ నేర్చుకున్నాడు. మళ్ళీ ఎక్కాలి, తాడెక్కి దాన్ని గీయాలి, అది మెట్ట పట్టుకుంటాడు.
25 ఏళ్ళ కింద ఎవరు నేర్పిర్రు నీకు ఇది?
ఆయన నేర్పుతాడు.
నేర్చుకోవాలి మెల్లగా.
ఓ ముసలోడు ఉంటే ఎక్కువ అంటాడు.
నువ్వే నేర్చుకున్నావా?
నేర్చుకున్నాం కానీ ఇక గీత మాత్రం వేరే వాళ్ళు నేర్పుతారు కొంచెం.
గట్లా.
గిట్ల కాదు, గిట్ల ఇద్దరు
ఎక్కువ బిడ్డ అంటే ఎక్కాలి రోజు ఆయనే.
రోజు ఎన్ని తాళ్ళు ఎక్కుతావు రోజు?
ఇప్పుడైతే ఒక ఆరు తాళ్ళు ఉన్నాయి.
చూడు ఇక.
ఇంతకుముందు అంటే 14, 15 తాళ్ళు.
తెలివే.
చూసిరా గాయ్స్, రోజు ఒక ఆరు తాటి చెట్లు ఎక్కుతాడు. ప్యూర్ కళ్ళు కావాలి, ప్యూర్ కళ్ళు తాగాలి, ఏదైనా కిడ్నీ స్టోన్స్ కానీ ఏదైనా ఉంటే స్టమక్ నుంచి ఏదైనా కొట్టేయాలంటే ఖచ్చితంగా పొద్దు పొద్దునే వీళ్ళ దగ్గరికి వచ్చే తాగాలి.
తెల్లారంగా
ఈ కళ్ళు కంపౌండ్లలో తాగుతారు చూసినావా, అది అస్సలు కళ్ళు కాదు.
ఇది మంచిది.
వీళ్ళు డైరెక్ట్ చెట్టు ఎక్కి డైరెక్ట్ ఇస్తారనమాట.
ఇస్తారు, ఇప్పుడు మనకి ఇస్తారు అట్లా.
డైరెక్ట్ ఇచ్చి అది ఇది ఒరిజినల్ కళ్ళు గుర్తుపెట్టుకోండి గాయ్స్.
ఒరిజినల్,
ఎప్పుడైనా ఏదైనా కిడ్నీ స్టోన్స్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటుంది కదా ఎవరికైనా, ఖచ్చితంగా వచ్చి విలేజెస్లలో ఎక్కడైనా తాటి చెట్టు ఎక్కే వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్వయంగా తీసుకొని తాగండి.
ఇది ఒరిజినల్ ఉంటుంది. అది
అది ఒరిజినల్ కళ్ళు.
ఒరిజినల్.
అది
30 డిగ్రీలు ఉంటుంది ఒరిజినల్.
ఒరిజినల్. నువ్వు తాగినావా ఎప్పుడన్నా తాగినావా?
ఒరిజినల్. చాలా మాదాలు ఉన్నాయి చెప్తాడుగా. బంటు చంద్రయ్య ఆడు, బంటు ఆడు ఎక్కుతాడు, ఇద్దరు ముగ్గురు కిష్టయ్య, జో కిష్టాడు, జో శంకర్ గాడు
ఇలా అంతా ఏం చేసేది?
తాళ్ళు ఎక్కుతారంటే ఇప్పుడైనా పోతారు.
ఎక్కి నీకు పోసేదా? ఎన్ని ఏళ్ళ నుంచి తాగుతున్నావు నువ్వు?
ఇప్పుడు 20, 30 ఏళ్ళు 50 ఏళ్ళు అని తాళే నా ఊరములో ఉన్నాయి. నాన్న తాడుకు వందా అడుగు, తాడుకు వందా ఆసామి
ఆయన జాగాలు ఉన్నాయి అన్నట్టు
అదే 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 అదే.
అడుగు చెప్తాడు. చేతులు సొంతం తాడు పడిచేలు ఎక్కిస్తాడు. అబద్ధం ఎందుకు చెప్పాలి?
ఎవ్వరు కళ్ళు తాగాలనుకున్నా, కళ్ళు ఎవ్వరు తాగాలనుకున్నా కూడా డైరెక్ట్ వచ్చి ఆగ కళ్ళు ఎవ్వరు తాగాలనుకున్నా కూడా డైరెక్ట్ వచ్చి చెట్టు ఎక్కే వాళ్ళ దగ్గరికి వచ్చి గౌడ్ని పట్టుకొని తాగాలి.
వాని సగం నా సగం. ఎప్పటికే దాగా కళ్ళే గౌను పట్టుకోవాలి. గౌడు గౌడు
కానీ ఎక్కడ పడితే అక్కడ కలిపిన కళ్ళు తాగి మీ హెల్త్లు ఖరాబ్ చేసుకోకుర్రి.
ఛీ.
డైరెక్ట్ విలేజెస్లల్లో ఖచ్చితంగా చెట్లు ఎక్కే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పోయి ఖచ్చితంగా తీసుకొని తాగండి.
ఉంటుంది.
పోని 20 పోని 30 పోని 15 పోని మంచిగా తాగాలి ఆరోగ్యంగా.
ఓకే.
చెట్టు కింద మంటాం, మంచిగా గాలి పెడుతుంది, తాగుతుంటే ఎగురుతుంటావు. ఈ కళ్ళు అసలు తాగి వరదలేలే.
Okay okay ఓకే ఓకే.
ఏడు కళ్ళు తాగి సపడేగా అంటాడు.
ఆ దొరుకుతుంది, ఏముంటుంది, పౌడర్ నీళ్ళు కలుపుకుంటుంది.
దీని కళ్ళు తాగి వరదలేదు, ఎగురుతాం.
కంపౌండ్కు మనకు తేడా ఉండదా అట్లా అని.
అవునవునవును,
చెట్టు మీద కళ్ళు తాగు
రూపాయి ఎక్కువ తీసుకున్నా ఇది జర సేవదిగా వస్తాడు ఒరిజినల్.
అడుగు.
అంతే.
అదేముంటుంది, రూపాయి తక్కువ అని చూస్తారు కానీ తీయ చూస్తారు కానీ అది ఇక వేస్ట్ అన్నట్టు కొంచెం.
ఈయన దాని కొను, ఆ డబ్బా తాగు ఎట్ట ఎగురుతావు.
ఓకే ఓకే.
అది గిట్లా మనకు జర కిడ్నీలో ఇట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే పొద్దునప్పుడు తాగితే
ఆహా.
పొద్దున పూటే మంచిగా ఉంటుంది.
కొంచెం సేఫ్.
అంతేనా?
ఎండ కాగుతుంది ఇప్పుడు ఉంది కానీ పొద్దున్నే తాగు సూపరు
ఎండకైతే కొంచెం పులుపు ఉంటుంది, కొంతమందికి పడక దొడ్డి గిట్లా పెడుతుంది.
ఓకే ఓకే.
మంచిగా ఉంటుంది.
ఈతకాయలు తాగితే ఇంకా మంచిది, కానీ ఇప్పుడు ఉండదు కదా, సీజన్ కాదు మా దిక్కు. ఇప్పుడు గజ్వేల్ గట్లా పట్టిపోతే ఈతకాయలు దొరుకుతుంది.
ఈతకాలు ఎప్పుడు దొరుకుతుంది, ఏ టైంలో?
మనకంటే చవితి పండుగ నుంచి
ఇప్పుడు దసరా వరకే
దాదాపు సంక్రాంతి వరకు దొరుకుతుంది.
గంతే, ఇది ఎండిపోతాయి.
చూసిరా గాయస్, వినాయక చవితి నుంచి సంక్రాంతి వరకు దొరుకుతుంది ఈత కళ్ళు తాగే
మన ఏరియా దొరుకుతుంది. ఇప్పుడు గజ్వేల్
దసరా నుంచే జోరు.
వాళ్ళకి.
ఏరియాకి అయితే ఎప్పుడైనా దొరుకుతుంది, ఎందుకంటే అక్కడ తాటికాయలు ఉండదు.
మొత్తం ఈతకళ్ళే.
ఈతకాయలు కూడా చెట్టు కాయలు కొట్టినా అది ఒరిజినల్ ఉంటుంది. ఇక ఇక అది కంపౌండ్ అయిపోతుంది.
అది ఏ విధులు పని.
ఓకే. గాయ్స్, చూసిరా, మన గౌడు చెప్పిన మాటలు విన్నారా? కళ్ళు తాగాలనుకున్న వాళ్ళు స్వయంగా గౌడు దగ్గరికి పోయి తాగండి. గ్రామాలల్లో చెట్లెక్కి గౌడు దగ్గరికి పోయి తాగండి.
అప్పుడు తాగితే మంచిగా.
అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ తాగి మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోకుర్రి.
ఛ,
మంచి కళ్ళు తాగండి, మంచిగా హెల్తీగా ఉండండి.
అట్లా.
మంచి ఆరోగ్యంగా ఉండాలి.
నువ్వు పాతగుట్టకు రావాలి, పాదాన్ని వచ్చి ఒడిపించుకోవాలని చెప్పు.
ఓకే.
మంచి గౌడు కట్టుకోవాలి, పోవాలి.
ఇగో మన రాజే తాత అయితే ఏండ్ల నుంచి తాగుతుడు కళ్ళు.
20 ఏళ్ళు, 30 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి కళ్ళు తాగుతున్నట్ట మన
చిన్న పోర సంజయ్. మా తాతలు, మా తాతలు, ముని తాతలు, మా చెట్టాల పుట్టిర్రు, చెట్టాల పెరిగిర్రు. ఎట్లా తాగుతాం.
మీ తాతలు అందరు చెట్లలోనే పుట్టిరా?
నీళ్ళు అనకు కదా. మరి ఏనాకు మా చెట్టు కాకపోతే చెట్లు నాగలు దున్నుడు, ఇటు చేసుడు, గొర్రెలు తీసుడు, పొద్దుకి దాకా ఇదే పనే మాకు.
అంతేనా?
జరిగితే పని కాకపోతే ఏది పండుగ లేదు, పబ్బ లేదు. దున్నుడు అడగని చెప్తాడు ఇదే.
మొత్తం పొలం దున్నుడే.
ఇక దొనసేను కొయ్యాలి, దొనకంకులు ఏరాలి, రాజు కట్టాలి, రాజు మీద కొయ్యాలి, ఉరకాలి, మళ్ళీ గొర్రెంట మొహం కడుక్కోవాలి, అగరబాద్ మీద పోవాలి గొర్రెంట.
అప్పుడు ఇప్పుడు మిషన్లు లేవు కదా అప్పుడు.
పొద్దుదే కదే పని. వెనకట.
ఇప్పుడు అయినా పంట చేను లేవు కదా జొన్నలు.
అడుగు. తీరుబాటు ఏముండదు మాకు, ఊరు లేదు, పని లేదు, పెళ్లి కూడా లేదు, అసలు పెళ్లి కూడా పోం.
అంతేనా?
ఇదే పని అడిగి చెప్తాడు ఆయన. ఎవరినోడు గొర్రెగారు సొల్లోడు.